హాయ్ ఎవ్రీవన్, ఇది వైజాగ్ లోని అప్పుఘర్ దగ్గర వినాయకుడిని పెట్టారు. ఇది కాన్సెప్ట్ అయితే రామసేతు కాన్సెప్ట్ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇగో ఇక్కడ చూసారా, ఇవన్నీ హనుమంతుల వాళ్ళ విగ్రహాలు ఇవన్నీ కదా, ఇవన్నీ హనుమంతులు.
హనుమంతుడు.
అంటే హనుమంతుల వాళ్ళందరూ మనకి ఇక్కడ రామసేతుకి బ్రిడ్జ్ మేంచి పట్టుకొస్తారు కదా, ఆ కాన్సెప్ట్ ఇది.
ఇక్కడ లంకకి వెళ్ళాక
ఇగో ఇక్కడ రాముల వారిది, ఇది వినాయకుడు పెట్టారు.
లక్ష్మణుడు,
ఇగో ఇక్కడ వినాయకుడు, ఇది రాముడు వినాయకుడు,
లక్ష్మణుడు, వినాయకుడు, రాముడు వినాయకుడు మేడం, లక్ష్మణుడు.
రాముల వారు ఇక్కడ వినాయకుడు విగ్రహం పెట్టారు. హనుమంతులు కూడా పెట్టారు.
చుట్టూ ఉన్న
ఇక్కడ చుట్టూ ఉన్నది వానర సైన్యం అన్నమాట. కాన్సెప్ట్ అయితే చాలా చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇగో వీళ్ళది ఇక్కడ ఇది పెట్టారు. మండే ఇక్కడ భోజనాలు అవి, అన్నదానం భోజనాలు అవి కూడా పెడతారంట.
అంటే అన్నదానం ఉంటుంది. వెడ్నెస్డే బొమ్మ
వెడ్నెస్డే, నెక్స్ట్ వెడ్నెస్డే బొమ్మ అనుపుతారు. నెక్స్ట్ వెడ్నెస్డే వరకు ఉంటుంది. ఒకసారి ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే వచ్చి తప్పకుండా విజిట్ చేయండి. కాన్సెప్ట్ అయితే చాలా చాలా నచ్చింది నాకు.
ఒక చిన్న భాగం అనమాట. దీంట్లో రామశేఖర్ దాంట్లో చిన్న కాన్సెప్ట్ తీసుకొని మేము ప్రతి ఇయర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ మేము బొమ్మ పెడతాం అనమాట. ఈ సంవత్సరం ఈ కాన్సెప్ట్ అనేది మాకు మా పర్వాల్లో వచ్చింది. అందుకే ఈ విధంగా మేము బొమ్మ పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా అంటే గ్రామ ప్రజలు ప్రతి ఒక్కటి మా నుంచి కొత్తగా ఆశిస్తారు. మేము వాళ్ళకి లోడ్ చేయకుండా ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లతో మేము పెడతాం. ఇక్కడ అప్పుగారిలో ఫ్రెండ్స్ డాన్స్ గ్రూప్ అంటే చాలా మందికి ఒక ఇదనమాట, మర్యాద ఉంటారు. సో ఈ సంవత్సరం కొత్తగా కాన్సెప్ట్.
ఈ రామసేతు కాన్సెప్ట్కి ఇది బయట డెకరేషన్ బయట కూడా చాలా చాలా బాగా చేశారు. ఇది అడ్రస్ ఎగ్జాక్ట్గా ఎక్కడంటే మన అప్పు గారి నుంచి టువర్డ్స్ MVP వెళ్తాం కదా, అక్కడ అటువైపు ఆ లైన్లోని రైట్ సైడు లోపలికి ఉంటుంది రోడ్లోని. ఒకసారి అక్కడికి వెళ్ళాక ఎవరినైనా అక్కడ అడిగినా సరే చెప్తారు. చాలా చాలా బాగుంది, పిల్లలకైతే తప్పకుండా చూపించండి. అంటే ఇలా వినాయకుడి విగ్రహాలు చాలా రకాలు నేను చూశాను కానీ, బట్ ఇలా ఒక కాన్సెప్ట్ బేస్డ్ that ఇలా రామసేతు బ్రిడ్జ్, మళ్ళీ ఒకవైపు లంకను కూడా పెట్టారు. అంటే అది టోటల్గా ఒక రామాయణం దాంట్లో ఒక కాన్సెప్ట్ తీసుకొని చాలా బాగా చేశారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అందుకే ఇది స్పెషల్గా ఒక వీడియో చేసి పెడుతున్నాను. అంటే ఎవరైనా ఇలాంటివి చూసి నెక్స్ట్ ఇయర్ ఎవరైనా పెట్టేవాళ్ళు ఉంటే ఇలాంటి కాన్సెప్ట్ బేస్డ్ అయితే డివోషనల్గా, మైథలాజికల్గా కూడా చాలా చాలా బాగుంటాయి. అందరికీ పిల్లలకు కూడా చాలా తెలుస్తాయి విషయాలు. అంటే ఇప్పుడు అక్కడ వాటర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, అదెందుకు, ఆ బ్రిడ్జ్ ఏంటి, ఆ రాళ్ళు ఎందుకు తేలుతున్నాయి, ఇలాంటివన్నీ కూడా కాన్సెప్ట్స్ ఉంటాయి. నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you so much.